యం సన్యాస ఇతి ప్రాహుర్యోగం తం విద్ధి పాండవ న హ్యం సన్యస్త సంకల్పో యోగి భవతి కచ్చన. చూడండి, ఇక్కడ ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుందాం. పాండవ అంటే అర్జున, యం సన్యాసం ఇతి ప్రాహుహు అంటే దేనిని సన్యాసమని అందురో, తం యోగం విద్ధి దానిని యోగమని తెలియుము. హి కారణమేమనగా అసన్యస్య సంకల్ప అంటే సంకల్పమును విడవనివాడు, కచ్చన యోగి నభవతి ఎవడు యోగి కాడు. కావున ఫలత్యాగము వలననే సన్యాసియు యోగియు అగును. ఇది ఒక్కొక్క పదానికి అర్థం తీసుకుంటే భావం చూడండి. పాండుకుమార, కాబట్టి సన్యాసమే యోగమని ఎంచుము. ఏదైతే ఫలత్యాగం మనం చేస్తామో దాన్ని సన్యాసం అంటారు. ఫలత్యాగానికే సన్యాసం అని పేరు, దానికే యోగమని కూడా పేరు. కాబట్టి ఫలాసక్తి విడవని వాడు యోగి కాడు. ఓం.